పసికూనైన ఆఫ్ఘనిస్తాన్ చరిత్ర సృష్టించింది భయ్యా. స్ట్రాంగ్ టీం అయిన సౌత్ ఆఫ్రికాను నేలమట్టం చేసి సిరీస్ ని కైవసం చేసుకుంది. మూడు వన్డేల సిరీస్ లో భాగంగా ఒక వన్డే మిగిలి ఉండగానే రెండు వన్డేల్లో విజయం సాధించి సిరీస్ ని కైవసం చేసుకోవడం జరిగింది. ఐకానిక్ షార్జా స్టేడియంలో జరుగుతున్న రెండో వన్డేలో సఫారీలను ఏకంగా నూట డెబ్బై ఏడు పరుగుల తేడాతో ఘోరాతి ఘోరంగా ఓడించింది. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్న ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత యాభై ఓవర్లో నాలుగు వికెట్ల నష్టానికి మూడు వందల పదకొండు భారీ లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందు నిలిపింది. అయితే మూడు వందల పన్నెండు లక్ష్య సాధనకై బ్యాటింగ్ వచ్చిన సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్ శుభారంభాన్ని ఇచ్చారు. పదమూడు ఓవర్స్ గాను సెవెంటీ ఫైవ్ రన్స్ తో స్ట్రాంగ్ గానే కనిపించింది. ఆ తర్వాత ఓపెనర్స్ అవుట్ అవడంతో స్కోర్ బోర్డ్ కొంచెం నెమ్మదిగా సాగింది. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్స్ ఒకరి తర్వాత ఒకరు పెవిలియన్ బాట పట్టడంతో ముప్పై నాలుగు ఓవర్లో నూట ముప్పై నాలుగు రన్స్ కే సౌత్ ఆఫ్రికా కుప్పకూలిపోయింది. తొమ్మిది ఓవర్లు వేసి కేవలం పంతొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు తీసిన గ్రేట్ స్పిన్ బౌలర్ అయిన Rashid Khan player of the match గా కూడా నిలిచాడు. దీంతో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ హిస్టరీలోనే ఒక గొప్ప విజయాన్ని తన ఖాతాలో వేసుకోవడంతో పాటు సిరీస్ ని కూడా గెలిచేసింది భయ్యా. ఇలాంటి మరిన్ని న్యూ క్రికెట్ అప్డేట్స్ కావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.